అమ్మా నాన్నల గౌరవాన్ని మనకు అర్థమయ్యేటట్టు చెప్పి వాళ్ళ విలువ మనకు తెలిసేటట్టు చెప్పి మనందరికీ కళ్ళు తెరిపించినటువంటి గురువు గారికి కూడా మనం చప్పట్లు కొట్టాలా వద్దాం కమాన్ ఇంత వెళ్ళే కదా ఇంత బాగా చెప్పింది ఆర్ యు రియలైజ్ దట్ నాట్ అందరూ రియలైజ్ అయ్యారా ద వాల్యూ అండ్ ద ఇంపార్టెన్స్ ఆఫ్ పేరెంట్స్ అండ్ ద టీచర్స్ యూ అండర్స్టూడ్ ఈ రోజు నుంచి మీ అందరిలో మార్పు చూడొచ్చా నేను ఎన్ని ఆర్ మళ్ళీ ఒక రెండు మూడు రోజుల్లో మర్చిపోతారా ఎప్పుడు అమ్మ మీద కులగడము అమ్మను తిట్టడము అమ్మను ఇబ్బంది పెట్టడము అమ్మను ఏడ్పించడం చేస్తారా ప్రామిస్ ఇస్తారా నాకు ఎవరి మీద ప్రామిస్ మీ అమ్మా నాన్న ఎప్పుడు ఇబ్బంది పెట్టను అమ్మ చెప్పినట్టు వింటాను నాన్న చెప్పినట్టు వింటాను ఐ లవ్ మై పేరెంట్స్ ఐ లవ్ మై టీచర్స్ అని ప్రామిస్ చేయండి నాకు విల్ యూ ప్రామిస్ మీ ప్రామిస్ ఆర్ హూమ్ యూ అండ్ యువర్ పేరెంట్స్ మీరు ఎవరినైతే బాగా ఇష్టపడతారో వాళ్ళ మీద కొట్టేసి నాకు మాట్ ఇవ్వండి అమ్మా నాన్నని ఇబ్బంది పెట్టము ఈ రోజు నుంచి ఓకే అమ్మ అన్నం తినిపించాలంటే మీ ఒక్కొక్క నోట్ లో బుక్క పెట్టి పెట్టి మిమ్మల్ని బతిలాడి తినిపించాలా మీరే ఇప్పటి నుంచి మంచిగా తినాలి ఫోన్లు చూస్తూ టైం వేస్ట్ చేయండి అమ్మ ఎలా చెప్తే అలా నడుచుకోండి షీఈస్ ద వెల్ విషయం అమ్మ కంటే మన మంచి కోరుకునే వాళ్ళు ఈ భూమి మీద ఎవరు షీఈస్ ద ట్రూ వెల్ విషయం అందువల్ల అమ్మ మాటను వినండి గౌరవించండి ఇవ్వాల తర్వాత మీ అందరిలో నేను మార్పు వస్తుంది ఆశిస్తున్నాను అని ఐ Thank you.